హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల సందడి నెలకొంది. తొంభై శాసనసభ స్థానాలున్న ఆ రాష్ట్ర అసెంబ్లీ గడువు ఈ ఏడాది నవంబర్ మూడున ముగియనుంది. ఈ క్రమంలో రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలో ఉన్న బీజేపీని మట్టి కరిపించి మళ్లీ హర్యానాను చేజిక్కించుకోవాలని ప్రధాన ప్రతిపక్షం Congress ప్రణాళికలు రచిస్తోంది. సైనికుల సంఖ్య ఆ రాష్ట్రం నుంచి ఎక్కువగా ఉండటం వల్ల ఆర్మీ సిబ్బందికి అగ్నిపథ్ పథకంలో జరిగే నష్టాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని యోచిస్తోంది. పంటలకు కనీస మద్దతు ధరకు సంబంధించి హర్యానా రైతుల పోరాటానికి ఎప్పటి నుంచో మద్దతిస్తున్న Congress ఆ అంశాన్ని ప్రజలకు దగ్గర చేసేందుకు సిద్ధమైంది. హర్యానాలో రెజ్లర్ల సంఖ్య చాలా ఎక్కువ. యూపీ, హర్యానా రెజ్లర్ల సంఘాల మధ్య పలు అంశాల్లో పోటీ నెలకొంది. ఈ నేపథ్యంలో మహిళా రెజ్లర్లపై బ్రిజ్భూషణ్ లైంగిక వేధింపులను మరో అస్త్రంగా మార్చుకోవాలని హస్తం పార్టీ నిర్దేశించుకుంది. హర్యానాలో ఎన్ని పార్టీలు ఉన్నా ప్రధాన పోరు Congress బీజేపీ మధ్య ఉంటూ వస్తోంది. జేపీపీ, ఐఎన్ఎల్డీ, బీఎస్పీ పార్టీలు అక్కడ ఓటు బ్యాంకును కలిగి ఉన్నాయి. హర్యానా అసెంబ్లీలో తొంభై స్థానాలకు గాను ప్రస్తుతం బీజేపీకి నలభై ఒకటి, Congress కు ముప్పై, జేపీపీకి పది, ఐఎన్ఎల్డీ, హెచ్ఎల్పీకి పార్టీలకు చెరో సీటు ఉండగా మరో ఆరుగురు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో హర్యానాలో సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన బీజేపీకి రెండు వేల పంతొమ్మిదిలో నలభై స్థానాలు వచ్చాయి. ఈ క్రమంలో పది స్థానాలు గెలిచిన జేపీపీతో కలిసి అధికారాన్ని నిలుపుకుంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో Congress ఒక స్థానాన్ని గెలుచుకోలేకపోయింది. అయితే తాజాగా లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పదింట్లో ఐదు స్థానాల్లో గెలవగా మిగిలిన ఐదింటిని Congress హస్తగతం చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో Congress కు జాట్లు, రైతులు, దళితులు మద్దతుగా నిలిచారు. ఈ పరిణామంతో తాము బలపడ్డామని విశ్లేషించుకున్న Congress మరింత ఉత్సాహంతో కమలనాథుల్ని ఢీకొట్టేందుకు సిద్ధమైంది.